పాపయ్య శాస్త్రి శిష్యులు ఎపిసోడ్ నెంబర్ సిక్స్. ఊర్లో సందడి అంతా ఇంతా కాదు. దానికి కారణం ఊరి షావుకారు అయిన మార్తాండవర్మ కూతురి వివాహం. పక్క ఊరిలో లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో తాళి. అందరూ అక్కడికి వెళ్తున్నారు. ఆ సంబరాన్ని చూసి నందుడు, ఆనందుడు మరియు వీరానందుడికి కూడా వెళ్ళాలి అనిపించింది. పాపయ్య శాస్త్రి మధ్యాహ్న భోజనం ముగించి అరుగుమీద కూర్చుని కూనిరాగాలు ఏవో తీస్తూ ఉన్నాడు.
సామజవరగమన.
అంటూ పాడుతూ ఉండగా ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు వచ్చారు. గురువుగారి పాదాల దగ్గర కూర్చున్నారు.
అరే, అసలు పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించుతారంట తెలుసా? అంటే భూలోకంలో జరిగేవే రెండో పెళ్ళిళ్ళు అన్నమాట
అని పాపయ్య శాస్త్రికి వినపడేలా మాట్లాడుతున్నారు. గురువుగారు ఏదో పరధ్యానంలో ఉండి సరిగ్గా పట్టించుకోలేదు.
రేయ్, నిన్న చెప్పిన పాఠం గుర్తుందా?
అంటూ రోజులాగే అడిగాడు.
హా, గుర్తుంది గురువుగారు. పెళ్ళో రక్షతి రక్షిత అంటే మనం పెళ్ళిళ్ళను రక్షిస్తే పెళ్ళాలు మనల్ని రక్షిస్తారన్నమాట
అంటూ చాలా నమ్మకంగా ధైర్యంగా చెప్పాడు. ఆ మాట వినగానే పాపయ్య శాస్త్రి తల చుట్టూ చుక్కలు తిరిగాయి.
పెళ్ళి పెళ్ళామేంట్రా అప్రాచపు వెధవా? ధర్మో రక్షతి రక్షితః అంటే మనం ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది
అని చిందులు తొక్కాడు. దానికి వీరానందుడు నాలుక కరుచుకొని
క్షమించండి గురువుగారు, పొరపాటులో అనేశాను, క్షమించండి
అని బిక్కమొహం వేశాడు. పాపయ్య శాస్త్రి సరే అనుకుని మౌనంగా ఉండిపోయాడు.
ఒరేయ్, నీళ్ళంటే ఏంటో తెలుసా? నీళ్లు నాకెందుకు తెలియదురా, పెళ్లిలో భోజనం పెట్టేటప్పుడు పక్కనే నీళ్లు పోస్తారు. అవునరా, పెళ్లిలో వసంతాలు ఆడుతారు కదా. అవునరా, నేను కూడా చూశాను
అంటూ ప్రతి విషయాన్ని పెళ్లితో ముడిపడి మాట్లాడుతున్నారు. ఇది పాపయ్య శాస్త్రి గమనించాడు.
ఏంట్రా పెళ్ళి పెళ్ళి అని పదే పదే మాట్లాడుతున్నారు? ఏంటి విషయం? మీలో ఎవరైనా ప్రేమలో పడ్డారా ఏంటి
అని చెప్పడంతో ముగ్గురూ తబ్బిబ్బయ్యారు.
అయ్యో, అలాంటిదేం లేదు గురువుగారు. మన షావుకారు మార్తాండవర్మ గారి కూతురు పెళ్లికి ఊరంతా వెళ్తున్నారు, మేం కూడా వెళ్దామని
అంటూ నసుగుతూ నసుగుతూ చెప్పాడు. దానికి పాపయ్య శాస్త్రి పెద్దగా నవ్వాడు. గురువుగారు ఎందుకు నవ్వుతున్నారో ముగ్గురికి అర్థం కాలేదు.
ఒరేయ్ బడవల్లారా, ఆ షావుకారు మనకి కావాల్సిన మనిషి. నేనే మీ ముగ్గురిని పంపిద్దామని అనుకుంటున్నాను
అని చెప్పగానే ముగ్గురూ తమ తొందరపాటుకి సిగ్గుపడ్డారు. సాయంత్రం ముగ్గురూ బాగా అందంగా తయారయ్యి పక్క ఊరికి బయలుదేరారు. పెళ్లిలో పూర్ణంబూరెలు వడ్డించారు. ఆ పూర్ణంబూరెలు రుచి అయితే అద్భుతం, అమోఘం. ముగ్గురికి ఆ పూర్ణంబూరెలు తెగ నచ్చేశాయి.
అరే, ఇదేంటో భలే ఉన్నాయి కదా. అవునరు, వీటిని మన అమ్మగారి చేత చేయించుకోవాలి. తప్పకుండారా, కానీ వీటి పేరేంటో తెలియట్లేదే. దాందే ఉందిరా, ఎవరినైనా అడుగుదాం
అనుకుని అరుగుమీద చుట్ట కాల్చుకుంటున్న ఒక పెద్దాయన దగ్గరికి వెళ్లారు.
పెద్దాయనా, చుట్ట కాలుస్తున్నావా?
కాదు, రాజుగారి కోటని ఎలా దోచుకోవాలా అని చూస్తున్నాను
అనగానే ముగ్గురూ ఆశ్చర్యంగా చూశారు.
ఒరేయ్, మీ ఆవేశం కోలా. నేనేదో తమాషా చేశాన్లే. ఇంతకీ మీకేం కావాలో చెప్పండి
అని అడగటంతో ముగ్గురూ పూర్ణంబూరె చూపించి
దీని పేరేంటి
అని అడగడంతో,
ఏంటి దీని పేరు తెలియదా? ఏ గ్రహం నుండి వచ్చారేంటి?
భూగ్రహమే పెద్దాయనా, కొంచెం పెద్ద మనసు చేసుకుని చెప్పండి
అంటూ దీనంగా అడిగాడు. పెద్దాయన వీళ్ల అమాయకత్వాన్ని చూసి నవ్వుకొని
వీటిని పూర్ణంబూరెలు అంటారు.
అని చెప్పాడు. ముగ్గురూ ఇంటికి బయలుదేరారు. ముగ్గురూ నడుస్తూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు.
అరే, ఈ పేరు మర్చిపోకుండా ముగ్గురు మనసులో పదే పదే అనుకుందాం
అని చెప్పడంతో ముగ్గురూ దానికి సరే అన్నారు. ముగ్గురూ పూర్ణంబూరెలు పూర్ణంబూరెలు అని మనసులో అనుకుంటూ నడుస్తూ ఉన్నారు. ఇంతలో వారికి ఒక పిల్ల కాలువ ఎదురయ్యింది.
రే, దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు, ఒక్క పరుగుతో దాటేయచ్చు.
అని చెప్పడంతో ముగ్గురూ కాలువ దాటడానికి సిద్ధమయ్యారు. ముందుగా నందుడు జై బజరంగబలి అంటూ కాలువ దాటాడు. ఆనందుడైతే హైలెస్సా అంటూ దాటాడు. ఇక మన వీరానందుడైతే హైసరబళ్ళా అంటూ ఊతపదం అంటూ దూకాడు. ఇక అప్పటినుంచి నందుడు జై బజరంగబలి జై బజరంగబలి అని మనసులో అనుకోవడం మొదలుపెట్టాడు. ఆనందుడు మనసులో హైలెస్సా హైలెస్సా అంటూ పూర్ణంబూరే పేరు మర్చిపోయారు. వీరానందుడు హైసరబళ్ళా అంటూ నడవడం ప్రారంభించారు. ముగ్గురూ అలా మనసులో అనుకుంటూ ఇల్లు చేరారు. వంటగదిలో దోసకాయ పప్పు వండుతున్న తులసమ్మ దగ్గరికి వెళ్లారు. ముగ్గుర్ని చూడగానే తులసమ్మ, ఏంట్రా వచ్చేశారా? పెళ్లి బాగా జరిగిందా అని సహజంగా ఆడమనిషి అడిగే ప్రశ్నలడిగింది. ముగ్గురూ దానికి సమాధానమిచ్చారు. కాని ఏదో ముభావంగా ఉన్నట్టు అనిపించింది. అది తులసమ్మ గమనించి, ఏంట్రా ఏదో అడగాలని అడగలేకున్నారు, ఏంటో చెప్పండి అంటూ ఆప్యాయంగా అడగటంతో ముగ్గురూ తమ తిన్న వంటకం గురించి అది చేసి పెట్టాలని కోరుకున్నారు. హోస్, అంతేనా? ఇంతకీ దాని పేరేంటి చెప్పండి, చేసి పెడతాను అని చెప్పడంతో ముగ్గురూ సంతోషించారు.
జై బజరంగబలి చేసి పెట్టండమ్మా
అనగానే తులసమ్మకి అస్సలు అర్థం కాలేదు.
రే, దాని పేరు బజరంగబలి కాదు, హైలెస్సా. రే, హైలెస్సా కాదు, హైసరబజ్జా
అంటూ ముగ్గురూ వేర్వేరు పేర్లు చెప్పారు. తులసమ్మకి ఏమీ అర్థం కాలేదు.
రే, నీకేం తెలీదురా, దాని పేరు హైలెస్సా. రేయ్, హైలెస్స కాదు, హైసరబజ్జా. రే, బజరంగబలిరా.
అని ఒకరిమీద ఒకరు కోప్పడ్డారు. అలా తగవు ముదురుతూ కొట్టుకునేదాకా వచ్చింది. ముగ్గురూ ఒకర్ని ఒకరు కొట్టుకున్నారు. రేయ్ ఆగండ్రా ఆగండ్రా అంటూ తులసమ్మ చెప్పినా వినకుండా కొట్టుకుంటున్నారు. దాంతో పాపయ్య శాస్త్రి అక్కడికి వచ్చి చూసి,
రే వెదవల్లారా, ఏంటా పని?
అని కోపంగా అరవగానే ముగ్గురూ మౌనంగా అయిపోయారు.
అసలేం జరిగిందిరా?
అని అడగ్గానే ముగ్గురూ జరిగిందంతా చెప్పారు.
బడవల్లారా, దానికే కొట్టుకుంటారా? ఒక్కొక్కరి ఒళ్ళు పూర్ణం బూరెల్లాగా వాచిపోయింది.
అనగానే ముగ్గురూ మేమడిగింది కూడా అదే అండి అని ఒకేసారి చెప్పారు. దాంతో కాసేపటికి అసలు విషయం పాపయ్య శాస్త్రికి అర్థమయ్యింది. వాళ్ల అమాయకత్వానికి అందరూ నవ్వుకొని గురుశిష్యులు కలిసి తులసమ్మ చేసిన పూర్ణంబూరెలు హాయిగా తినడం మొదలుపెట్టారు.
ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.